Welcome to TV24 News. Palnadu జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో జరిగిన శ్రీ బంగారు మైసమ్మ తల్లి సత్యమ్మ తల్లి జాతర. ఈ జాతరలో కులమత భేదం లేకుండా గ్రామం మొత్తం కూడా కలిసి ప్రతి సంవత్సరం శ్రావణ శుక్రవారంలో 1వ, 2వ, 3వ శుక్రవారంలో శ్రీ మైసమ్మ తల్లి జాతర జరుగుతుందని పెద్దలు చెబుతున్నారు. ఈ జాతరలో ఎక్కడెక్కడ నుంచి భక్తులు వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. ఈ జాతర గత 5 సంవత్సరాల నుంచి జరుగుతూ వస్తోంది. చిన్న జాతర అనేది ప్రతి సంవత్సరం జరుగుతుంది. పెద్ద కొలుపులు 5 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయని పెద్దలు చెబుతున్నారు. ఈ జాతరలో మాతంగి అమ్మవారు నృత్యాలు, తప్పట తాళాలతో, కొమ్ము బూరలతో గ్రామంలో ఊరేగించడం గమనార్హం. ఊరంతా కలిసి ఒక తాటిపైకి నడవడం ఈ జాతర యొక్క ప్రత్యేకత.
బాబాయ్, మేము 24 News channel నుంచి వస్తున్నాం. ఈ జాతర ఎన్ని సంవత్సరాల నుంచి జరుగుతుంది?
ఇక నేను ఎరిగిన జరుగుతూనే ఉంది.
ఎన్ని సంవత్సరాలు మినిమం? ఎన్ని సంవత్సరాలు?
500, 500, 500.
500 సంవత్సరాల వరకు జరుగుతుంది.
500 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఈ సత్తమ్మ తల్లి ఏ తల్లి?
సత్యమ్మ తల్లి.
సత్యమ్మ తల్లి, మసమ్మ తల్లి.
మైసమ్మ తల్లి, సత్యమ్మ తల్లి.
ఇట్లా ఊరు మొత్తం జరుపుకుంటారా?
ఊరు మొత్తం.
గుంటూరు పల్నాడు జిల్లా గ్రామం గుళ్ళపల్లి అనేది మా మైసమ్మ తల్లికి జాతర చేయడం మేము అందరూ కలిసి మా ఊరు గ్రామంలో పెద్దలు అందరు సహకరిస్తారు. మాకు అన్ని కులాలు సహకరిస్తుంటారు. మేము ఆ దేవతకి సక్రంగా పూజలు ఆచారాలు చేసుకుంటూ మేము ముందుకు వెళ్ళిపోతున్నాం. ఊళ్ళో కుల పెద్దలు, గ్రామ పెద్దలు అందరు సహకరిస్తారు. మా మైసమ్మ తల్లి వల్ల మేము 500 సంవత్సరాల నుంచి తరతరాల నుంచి జరుపుకుంటా ఈ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మేము సెలవు తీసుకుంటున్నాం.
జిల్లా నకరికల్లు మండలం సుద్దలపల్లి డివిజన్ మా గుండ్లపల్లి గ్రామం నందు శ్రీ కొమ్ముల మైసమ్మ అమ్మవారి జాతరను చాలా వేడుకగా జరుపుకుంటాము. కావున మా యొక్క ఈ గ్రామంలో కుల మత భేదం అనేది లేకుండా ఆచార ప్రకారము అందరూ ఈ సంబరంలో కలిసి జాతరలాగా జరుపుకుంటాము. కావున గత 500 సంవత్సరాల నుంచి ఈ యొక్క కొమ్ముల మైసమ్మ అమ్మవారు కొలుపులు అనేది జరుపుకుంటుంటాము. ఈ యొక్క రంగరంగ వైభవంగా జరుగుతుంటుంది ఈ జాతర. ఈ యొక్క వేలాది మంది ప్రజల అండదండలతో జరుగుతుంటది. భక్తులందరూ ఎక్కడెక్కడో దూర ప్రదేశాల నుంచి వస్తుంటారు. వచ్చి ఎక్కడో సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చి కూడా ఈ యొక్క గుండ్లపల్లి గ్రామంలో శ్రావణ మాసం రాగానే ఎక్కడెక్కడ ఉన్న కులవాళ్ళు, పెద్దలు, పిల్లలు అందరూ కలిసి ఈ యొక్క అమ్మవారి కొలుపుల్లో పాల్గొంటారు.
కంటిన్యూ చేయి.
ఈ యొక్క 500 సంవత్సరాల నుంచి కూడా ఉప్పుతల్ల వారు ఈ యొక్క అన్నదమ్ములు కలిసి ఆ యొక్క అమ్మవారిని ఈ గ్రామంలో తీసుకొచ్చారు. వాళ్ళు ఎక్కడికో వెళ్ళి సుదీర్ఘ ప్రాంతంలోకి వెళ్ళి ఆ యొక్క అమ్మవారిని ఊళ్ళో తీసుకొచ్చారు. ఆ యొక్క ఉప్పుతల్ల వారే కాకుండా పక్కనున్న వడ్డెరాజులు మొత్తం అందరూ ఈ గ్రామంలో ఉన్న వడ్డెరాజులు మొత్తం సహాయ సహకారంతో ఆ యొక్క అమ్మవారి వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయి. ఆ యొక్క తల్లికి పాల పొంగళ్ళతో ఘనంగా ఆ అమ్మవారికి వేడుకలు జరుగుతుంటాయి.